ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో దాసగణు మహారాజు గారి సంశయమును కాకాసాహెబ్ గారి పనిపిల్ల ఎటులు తీర్చెనో చదువుకుందాము. బాబా మాటలయందు పూర్తి విశ్వాసముంచి దాసగణు షిరిడీ విడిచి విలేపార్లే చేరి కాకాసాహెబ్ ఇంటిలో బస చేసెను. ఆ మరుసటి రోజు ఉదయము దాసగణు నిద్ర నుంచి లేవగానే ఒక బీదపిల్ల చక్కని పాటను మిక్కిలి మనోహరముగా పాడుచుండెను. ఆ పాటలోని విషయము ఎర్రచీర వర్ణనము, అది చాలా అందముగా ఉండునని, దాని కుట్టుపని చక్కగా ఉండును అని, దాని అంచుల చివరలు చాలా సుందరముగా ఉండును అని ఆమె పాడుచుండెను. ఆ పాట నచ్చుటచే దాసగణు బయటకు వచ్చి వినెను. ఆ పాటను కాకాసాహెబ్ పని మనిషి నామ్యా చెల్లెలు పాడుచుండెను. ఆమె చిన్నపిల్ల, చిరిగిన బట్టలు కట్టుకొని పాత్రలు తోముచుండెను. ఆమె పేదరికము, ఆమె సంతోష భావమును గాంచి దాసగణు ఆమెపై జాలిపడెను. ఆ మరుసటి రోజు రావు బహదూర్ ఎంవి ప్రధాన్ తనకు దోవతల చాపులివ్వగా దాసగణు ఆ పేదపిల్లకు చిన్న చీరను ఇమ్మని చెప్పెను. వెంటనే ఆయన ఒక మంచి చిన్న చీరను కొని ఆమెకు బహూకరించెను. ఆమె ఆ చీరను చూసి అమితానంద పరవశురాలయ్యెను. ఆ మరుసటి దినమే ఆమె ఆ కొత్త చీరను ధరించెను. ఎంతో ఆనందముతో తక్కిన పిల్లలతో కలిసి గిర్రును తిరుగుచూ నాట్యము చేసెను. ఆ మరుసటి రోజు చీరను పెట్టెలో దాచుకొని మామూలు పాత బట్టలు కట్టుకొని పనిచేయుటకు వచ్చెను. కానీ ఆమె ఆనందమునకు ఏ లోటు లేకుండెను. ఇదంతయు చూసి దాసగణు జాలిభావము మెచ్చుకోలుగా మారెను. పనిపిల్ల నిరుపేద కాబట్టి చిరిగిన బట్టలు కట్టుకొనెను. ఇప్పుడు ఆమెకు కొత్త చీర కలదు, దానిని పెట్టెలో దాచుకొనెను. అప్పుడు ఇప్పుడు ఆ పనిపిల్ల విచారము అనునది గాని నిరాశ అనునది గాని లేక ఒకేలా ఆడుచూ పాడుచూ ఉండెను. కాబట్టి కష్టసుఖములు అను భావములు మన మనోవైఖరిపైనే ఆధారపడి ఉండునని అతను గ్రహించెను. ఈ విషయమును గూర్చి దీర్ఘ ఆలోచన చేసిన తరువాత భగవంతుడు ఇచ్చిన దానితో మనము సంతోషించవలెను. భగవంతుడు మనలను అన్ని దిశల నుండి కాపాడుచు మనకు కావలసినది ఇచ్చుచుండెను. కావున భగవంతుడు ప్రసాదించినది అంతయు మన మేలు కొరకే అని గ్రహించెను. ఈ ప్రత్యేక విషయములో ఆ పనిపిల్ల యొక్క పేదరికము, ఆమె చిరిగిన చీర, కొత్త చీర, దానిని ఇచ్చిన దాత, దానిని పుచ్చుకొనిన గ్రహీత, దాని భావము, ఇవి అన్నీయూ భగవంతుని అంశములే. భగవంతుడు అన్నింటియందు వ్యాపించి ఉన్నాడు. ఇచ్చట దాసగణు తెలుసుకోవాలి అని అనుకొనిన ఉపనిషత్తులలోని నీతి ఏమనగా ఉన్నదానిలో సంతుష్టి చెందుట.
ఏది మనకు సంభవించుచున్నదో అది అంతయు భగవంతుని ఆజ్ఞచే జరుగుచున్నదనియు తుదకు అది మన మేలు కొరకే అని గ్రహించెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.